Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే సంఖ్యాకాండము 10వ అధ్యాయము 35వ వచనం, నిన్ను ద్వేషించువారు నీ ఎదుట నుండి పారిపోవుదురుగాక. ఆమేన్. మనల్ని ద్వేషించే వారిని మన ఎదుట లేకుండా ఆయన పారిపోయేలాగా చేసి, మన ఎదుట లేకుండా వారిని నిర్మూలము చేసేలాగా ఆయన చేయబోతూ ఉన్నాడు. అయితే మనల్ని ద్వేషించడానికి రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, నిజముగానే మనం ఒక తప్పు చేయటాన్ని బట్టి లేదా ఒక పాపము చేయటాన్ని బట్టి మనల్ని ద్వేషించేవారు ఉంటారు. ఎందుకంటే మనం తప్పు చేశాం కాబట్టి వాళ్ళు ద్వేషిస్తూ ఉన్నారు. రెండోది ఏంటంటే మనము కలిగి ఉన్న దానిని బట్టి, మనము కలిగి ఉన్న స్థితిని బట్టి, మనము కలిగి ఉన్న వస్తువులను బట్టి, మనము కలిగి ఉన్న అధికారాన్ని బట్టి, మనము కలిగి ఉన్న మనుషులను బట్టి, ఇలా మన మీద వాళ్ళు ఓర్చుకోలేక కుళ్ళుకొని దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదాన్ని చూస్తూ వారు మనల్ని ద్వేషిస్తూ ఉన్నారు. ఎందుకంటే మనలాంటి జీవితం వారికి లేదు అని, మనలాగా వాళ్ళు చక్కగా జీవించలేకపోతూ ఉన్నారని, దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాన్ని మనం పొందుకున్నాం, ఎదుటివారు పొందుకోలేకపోతూ ఉన్నారని. అంటే మనకి ఉన్న దానిని బట్టి కుళ్ళుకొని వారు మనల్ని ద్వేషించేవారు ఉంటారు. మనకి కలుగుతున్న స్థితిని బట్టి, దేవుడు మనకిచ్చినటువంటి ఆ మేలును బట్టి, మన జీవితంలో జరిగించిన కార్యములను బట్టి, దేవుడు మన జీవితంలో మనకిచ్చినటువంటి ఆశీర్వాదాలను బట్టి మనల్ని చూసి కుళ్ళుకొని మనల్ని ద్వేషించేవారు ఉంటారు. కొన్నిసార్లు కొంతమంది ఎట్లా ఉంటారంటే, మనము వాళ్ళ మాట వినకపోతే, మనం వాళ్ళ మాట వినకపోతే వాళ్ళు మనల్ని ద్వేషిస్తారు. మనము వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిగా మనం ప్రవర్తించకపోతే వాళ్ళు మనల్ని ద్వేషిస్తూ ఉంటారు. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు నిజంగా తప్పు చేసి ద్వేషింపబడితే అది కరెక్టే, కానీ నువ్వు ఏ తప్పు చేయకుండా, నువ్వు ఏ పాపము చేయకుండా మంచి చేసి, నీవు మంచి చేసి ద్వేషింపబడుతూ ఉన్నావంటే నీ చుట్టూ ఉన్న శత్రువులు, నీ చుట్టూ ఉన్న పగవారు, వాళ్ళు నీకంటే బలవంతులు కావచ్చు, నీకంటే బలగము కలిగిన వాళ్ళు కావచ్చు, అన్ని విధాలుగా నీకంటే ఉన్నతమైన స్థితిలో వాళ్ళు ఉన్న వాళ్ళు కావచ్చు. అయితే నీవు ఏ తప్పు చేయకుండా చక్కగా ఉన్నప్పుడు వారు కానీ నిన్ను ద్వేషిస్తూ ఉంటే వారిని ఖచ్చితంగా నీ నుంచి దూరంగా అయినా తీసుకొని వెళ్ళబోతూ ఉన్నాడు. వారిని నీ నుంచి, నీ ఎదుట నుండి వారు పారిపోయేలాగా దేవుడు చేయబోతూ ఉన్నాడు. రెండవ సమూయేలు గ్రంథము 22వ అధ్యాయము 18వ వచనం, బలవంతులకు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను.
దావీదు చెప్తూ ఉన్నాడు ఈ మాట దేవునితో, ఏమని? నా పగవారు నాకంటే బలవంతులు, వారు నన్ను ద్వేషించేవారు, వారు నాకంటే బలిష్ఠులై ఉండగా, వారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను. అంటే ఏంటి? ఈయన రక్షించటం అంటే ఆ శత్రువులను, ఆ ద్వేషించేవారిని, ఆ పగపట్టేవారిని, ఈయన హింసించేవారిని, ఈయన అవమానపరిచేవారిని, ఈయన చంపాలని చూసేవారిని అంతా కూడా దూరంగా పంపించి వేశాడు, దూరంగా పారిపోయేలాగా చేశాడు. ఎప్పుడైతే దావీదు గొల్యాతుని చంపాడో, చంపిన దగ్గర నుంచి సౌలుకి నిద్ర పట్టట్ల. సౌలుకి ద్వేషం ఏర్పడింది దావీదు మీద. ఈయన చేసిన తప్పేమైనా ఉందంటే ఏమి లేదు, ఈయన చేసింది మంచిదే. ఇజ్రాయేలీల ప్రజల్ని ఆ గొల్యాతు నుంచి కాపాడాడు, అందరి ప్రాణములను కాపాడినట్టే అంత గొప్ప కార్యం చేశాడు. కానీ సౌలుకి ఏంటి నచ్చల. ఏం నచ్చలేదంటే ఆ సౌలు దావీదు ఆ యుద్ధమును ముగించుకొని వచ్చేటప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దావీదుని పొగుడుతూ ఉన్నారు సౌలు కంటే ఎక్కువగా. దావీదుని సౌలు కంటే ఎక్కువగా పొగుడుతూ ఉన్నారు. సౌలుకు వేల కొలది, దావీదుకి 10,000 కొలది. సౌలుకి వేల కొలది, దావీదుకి 10,000 కొలది. ఇది నచ్చల ఎవరికి? సౌలుకి. ఎందుకంటే ఆయన రాజు. రాజు ఆ దేశానికైనా ప్రాంతానికైనా రాజు మొదటి వ్యక్తి. ఆ ప్రశంస అయినా ముందు ఆయనకి ఎక్కువగా ఉండాలి, ఆయనకి ఎక్కువగా ఉండాలి. కానీ ఇక్కడ ఏం జరిగింది? రాజుని తక్కువగా పొగుడుతూ పక్కన ఉన్నటువంటి ఒక సామాన్యమైన వ్యక్తిని ఆ యుద్ధము గెలిచాడు కాబట్టి, ఒక గొప్ప కార్యము జరిగింది కాబట్టి దానిని బట్టి దావీదుని ఎక్కువగా స్తుతిస్తూ ఉన్నారు. అంటే ఎట్లా అంటే రాజు కంటే గొప్పవాడు, రాజు కంటే గొప్పవాడు అన్నట్టుగా ఆయన్ని స్తుతిస్తూ ఉన్నారు. ఈ విషయము సౌలుకి నచ్చల, రాజుకి నచ్చల. అందుకని అక్కడి నుంచి సౌలు చనిపోయే వరకు దావీదుని ద్వేషిస్తూనే ఉన్నాడు, దావీదు మీద పగబడుతూనే ఉన్నాడు. ఏదో ఒక అవకాశము దొరకపోతుందా, చంపేద్దాము, ఇతను చంపేస్తే ఇంకేమి ఇంకా అవసరం ఏముండదు మనకు, దిగులు పడాల్సిన అవసరం. ఎందుకంటే దావీదు సౌలు అనుకుంటూ ఉంటాడు, ఈయన కానీ ఇంత మంచి పేరు వస్తుంది కదా, ఇక ఒకవేళ ఇట్లాగే ఇది కొనసాగితే ఇతను రాజు కాకుండా ఇంకా వేరే స్థానం ఏముంది, ఇతను కోరుకోవాల్సిన స్థానము. కాబట్టి ఇతనికి కానీ మంచి పేరు వచ్చిందంటే, ఇతనికి కానీ మంచి పలుకుబడి వచ్చిందంటే ఇతను నెక్స్ట్ కోరుకునేది నా స్థానమే. కాబట్టి అసలు ఈ దావీదునే లేకుండా చేస్తే ఇదంతా ఉండదు కదా అనే ఆలోచన చేస్తూ ఉన్నాడు. మన జీవితాల్లో కూడా మనకు వచ్చిన పేరును చూసి, మనకు వచ్చిన ఖ్యాతిని చూసి, మనకు వచ్చిన పలుకుబడిని చూసి చాలామంది కుళ్ళుకొని మనల్ని ద్వేషించేవారు ఉంటారు. వాళ్ళు మన కంటికి మన ముందున్నప్పుడు చాలా మంచిగా మనతో పొగుడుతూ ఉంటారు. మన ముందున్నప్పుడు చాలా మంచిగా మనతో మాట్లాడుతూ ఉంటారు. కానీ మనం వెళ్ళిపోయిన తర్వాత మన మీద అనేకమైన విషయాలు చెడ్డగా మాట్లాడుకుంటూ ఉంటారు. అది వారికి మన మీద ఉన్నటువంటి ద్వేషము. అది మన ముందు కనపడదు ఎప్పుడు కూడా. వాళ్ళు మన ముందు ఎప్పుడు కూడా అనరు. ఎందుకంటే మనం ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నాం. ఎప్పుడు మనతో ఏ అవసరం వస్తుందో వారికి తెలుసు. ఏమో ఎప్పుడు ఎలాంటి అవసరం వస్తుందో, మళ్ళీ అతని దగ్గరికే వెళ్ళాల్సి వచ్చిద్దేమో, లేదా మళ్ళీ ఆమె దగ్గరికే వెళ్ళాల్సి వచ్చిద్దేమో, ఎందుకులే అని మన ముందు అనరు ఎవరు. మనం వెళ్ళిపోయిన తర్వాత మనలో ఉన్న లోపాలు కానీ, ఒకప్పుడు మనం చేసిన తప్పుల గురించి కానీ, లేదా ఒక ఉన్నతమైన స్థితి మనము రావటానికి అనేకమైన ఫ్రాడ్ చేసి, అనేక విధమైన తప్పులు చేసి మనం అంత ఉన్నతమైన స్థితికి వెళ్ళిపోయామని ఏదో ఒక విధంగా వారు కల్పించుకుంటూ ఉంటారు. కారణం ఒకటే, దేవుడు మనల్ని అంత ఉన్నతమైన స్థితిలో ఉంచినప్పుడు అది వారు చూసి ఓర్వలేక వారు మనల్ని ద్వేషిస్తూ ఉన్నారు. మనకు అధికారం ఉంటే అధికారమును బట్టి వాళ్ళు ద్వేషిస్తూ ఉంటారు, కానీ పైకి కనిపించదు. మన దగ్గర పలుకుబడిన కలిగిన వ్యక్తులతో మనం ఉంటూ ఉంటే దాన్ని చూసి వాళ్ళు ద్వేషిస్తూనే ఉంటారు. ఇట్లా మనకి కలిగి ఉన్న ప్రతి వస్తువును బట్టి కూడా చాలామంది కుళ్ళు కలుగుతూ ఉంటుంది. దాన్ని బట్టి వాళ్ళు మనల్ని ద్వేషిస్తూ ఉంటారు. వాళ్ళు మనతో చక్కగా మాట్లాడతారు, కానీ మనసులో చాలా ద్వేషం ఉంటుంది. వారికి అవకాశం వచ్చినప్పుడు అదంతా బయటికి చూపిస్తారు. పొరపాటున మనము ఉన్నతమైన స్థానం నుంచి పడిపోయినా, అధికారము కోల్పోయినా, ఆ పలుకుబడి కోల్పోయినా, ఆ ఉన్నతమైన స్థితి కోల్పోయినా అప్పుడు చూపిస్తారు వాళ్ళ మనసులో ఉన్న ద్వేషము. వారి మనసులో ఉన్న ఆ ద్వేషంని అప్పుడు చూపిస్తారు. అప్పుడు మన ముందు కనపడుతుంది. అంటే దేవుడేమంటూ ఉన్నాడంటే, ఎవరైతే నిన్ను ద్వేషిస్తూ ఉన్నారో, నువ్వు ఏ తప్పు చేయకుండా, ఏ పాపము చేయకుండా మేలు చేసి దేవుడు నీ జీవితంలో ఇచ్చినటువంటి ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకునే ఆ ఉన్నతమైన స్థితిని చూసి ఎవరైతే కుళ్ళుకొని నిన్ను ద్వేషించేవారు ఉన్నారో, ఇదిగో వాళ్ళందరినీ నీ ఎదుట నుండి పారిపోయేలాగా చేయబోతూ ఉన్నాను. వారందరినీ నీ ఎదుట నుండి నేను పారిపోయేలాగా చేయబోతూ ఉన్నాను. నిన్ను అవమానపరచాలని చూసిన వారు, నిన్ను కొట్టాలని చూసిన వారు, నిన్ను చంపాలని చూసిన వారు, నిన్ను ద్వేషిస్తున్నవారు, నిన్ను దూషిస్తూ ఉన్నవారు, అనేక మంది ఎవరైతే నీ చుట్టుపక్కల ఉన్నారో, నీవంటే గిట్టని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నీవు కానీ నిజాయితీగా, నీతిగా, యథార్థవంతంగా దేవునికి ఇష్టమైన వ్యక్తిగా జీవించిన వ్యక్తి కానీ అయితే ఖచ్చితంగా నీ శత్రువులందరి నుంచి ఆయన నిన్ను విడిపించబోతూ ఉన్నాడు. నీ పగవారందరి నుంచి ఆయన నిన్ను విడిపించబోతున్నాడు. వాళ్ళు ఎంత బలవంతులు కానీ, ఎంత బలిష్ఠులు కానీ, ఎంత బలగము కలిగిన వ్యక్తులైనా కానీ, ఈ లోకమంతా వారి పక్షమునున్నా సరే మన దేవుడు మన పక్షమున ఉండి వారందరి నుంచి, వారందరి చేతుల నుంచి మనల్ని విడిపించబోతూ ఉన్నాడు.
ఆ శత్రువులను, ఆ ద్వేషించే వారిని నీ ఎదుట నుండి పారిపోయేలాగా దేవుడు చేయబోతూ ఉన్నాడు. మనము నీతిగా, నిజాయితీగా, యథార్థవంతంగా, దేవునికి చిత్తమైన వ్యక్తిగా, దేవుని మీద ఆధారపడే వ్యక్తిగా మనం జీవించిన వ్యక్తిని కానీ అయితే, అలాంటి వ్యక్తిగా, అలాంటి జీవితాన్ని కానీ మనం జీవిస్తూ ఉంటే, మన చుట్టూ ఏ శత్రువు లేకుండా, మన చుట్టూ ఏ పగవారు లేకుండా, మన చుట్టూ దూషించేవారు లేకుండా, మన చుట్టూ ద్వేషించేవారు లేకుండా, మన చుట్టూ అవమానపరిచే వాళ్ళు లేకుండా, మన చుట్టూ నిందలు వేసేవాళ్ళు లేకుండా, ఆ గుసగుసల మాటలు చెప్పుకొని, ఆ లేనిపోయిన మాటలు చెప్పుకునేవారు లేకుండా, వాళ్ళందరినీ దేవుడు దూరంగా తరిమి వేయబోతూ ఉన్నాడు. వాళ్ళందరినీ దేవుడు దూరంగా పారిపోయేలాగా చేయబోతూ ఉన్నాడు. దేవుడు మనందరి జీవితాలు ఇట్లాంటి కార్యము చేయునుగాక. మన శత్రువులు మన నుంచి దూరంగా వెళ్ళునుగాక. మనల్ని ఎవరైతే ద్వేషిస్తూ ఉన్నారో వాళ్ళందరూ మనకి దూరంగా వెళ్ళిపోవునుగాక. ఆమేన్.